హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. బరువు తగ్గాలి కానీ ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? అలా అయితే కేవలం పది నిమిషాల్లో చేసుకునే ఓట్స్ మీల్ బౌల్ మీరు కూడా ట్రై చేయాల్సిందే. ఈ ఓట్స్ బౌల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన శరీరానికి కావాల్సిన ఐరన్, కాల్షియం అలాగే శక్తిని అందేలా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే చాలానే హెల్త్ బెనిఫిట్స్ని అయితే కలిగి ఉంటుంది. ఇప్పుడు ఈ ఓట్స్ బౌల్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వన్ కప్పు వరకు ఇన్స్టెంట్ Oats వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే Oats వేసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బాగా వేడిగా ఉన్న పాలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా ఉంచేయాలి. పది నిమిషాల తర్వాత చూస్తే Oats అంతటి కూడా పాలు అనేవి అబ్జర్వ్ చేసుకుని ఉంటాయి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఓట్స్ని ఒకసారి కలుపుకోవాలి. Oats ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత ఓట్స్ని డైరెక్ట్గా ఇలా తినలేం కాబట్టి టూ టేబుల్ స్పూన్ వరకు రాత్రి నానబెట్టిన చియా సీడ్స్ని వేసుకోవాలి. ఇందులోనే ఇంకాస్త టేస్ట్ కోసం టూ టేబుల్ స్పూన్ వరకు హనీని కూడా వేసుకోవాలి. హనీ వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏవైతే డ్రై ఫ్రూట్స్ అయినా అలాగే ఖర్జూరం లేదంటే నట్స్ అయినా మనకి ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నట్స్తో పాటు మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయో అవి కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా క్విక్గా ఎన్నో పోషక విలువలు కలిగిన బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఓట్స్ బౌల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన శరీరానికి కావాల్సిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అయితే కలిగేలా చేస్తుంది. అలాగే బరువు తగ్గి హెల్తీగా ఉండాలనుకున్న వారికి ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక హెల్తీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.